ఆయననేమో అదానిగాడు దొంగ అంటాడు. ఎవరు? రాహుల్ గాంధీ. ఈయననేమో అదాని అలైబలై చేసుకుంటాడు, అదాని మీద వాడు అల్మించుకుంటాడు. ఆయననేమో చౌకీదార్ చోర్ హై అంటాడు. ఎవరు? నరేంద్ర మోడీని దొంగ అంటాడు. ఈయనేం చేస్తాడు? ఈయననేమో హమారే బడే బాయ్ హై. ఏందన్నట్టు కథ అసలు? నాకైతే ఒక డౌట్ ఉన్నది, ఇది మీరు రాసి పెట్టుకోండి. ముఖ్యంగా ghambhiraopetలో మీరు అందరు యాది పెట్టుకోండి, రాసి పెట్టుకోండి. ఈయన కాంగ్రెస్ ముఖ్యమంత్రి లాగా లేడు. బరాబర్ చెప్తున్నా, పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ రేవంత్ రెడ్డి అంటే ఆయన రాహుల్ గాంధీకి కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు ఒడుస్తాడు, బీజేపీలకు జంప్ అవుతాడు, రాసి పెట్టుకోండి. ఎందుకంటే ఆయన కుల్లా చెప్తున్నాడు, సిగ్గు కూడా పడతలేడు ఆయన ఏమి. మన మోడీ వచ్చినప్పుడు ఏమన్నాడు? బడే బాయ్ ఆప్ హమారే బడే బాయ్ హై, ఆగే బి ఆప్కా మదత్ చాహియే. నేను నాకు తెలియకూడదు, ఆగే బి మదత్ చాహియే అంటే ఏంది? ఇంకా ముందు ముందు రానున్న రోజుల్లో కూడా, రానున్న సంవత్సరాల్లో, రానున్న రోజుల్లో కూడా నీ ఆశీర్వాదం ఉండాలి అన్నాడు. అంటే ఏమన్నట్టు? మేము గెలిచేది లేదు, పీకేది లేదు, కాంగ్రెస్ వాళ్ళు మా రాహుల్ గాంధీ గారు ఏం కాడు, మళ్ళా నువ్వే ప్రధానమంత్రి అవుతావు అని కూడా కాంగ్రెస్ సీఎం చెప్తాడే? అంటే ఏమన్నట్టే? బరాబర్ మొత్తం సెట్టింగ్ చేసుకున్నట్ట కాదా? ఇక గిసొంటోడు మళ్ళీ ఆయన ఓట్లేయాలని చెప్పి తిరుగుతా ఉన్నాడు. ఇక్కడున్న మా సోదరులకు నేను ఒకటే కోరుతా ఉన్నా, ముఖ్యమంత్రి చెప్తాడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేది లేదు, పీకేది లేదు, మా కేంద్ర ప్రభుత్వం రాదు అని ముఖ్యమంత్రి గారే గంటా పదంగా నరేంద్ర మోడీ ఆశీర్వాదం కావాలని అడుగుతాండు. మరి అసంటోనికి ఓట్లు వేసుడెందుకు, మన ఓటు ఖరాబు చేసుకుండేందుకు ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. నేను ఇప్పటికి 4 సార్లు, ఒకసారి కాదు 4 సార్లు ఆరోపించిన, రేవంత్ రెడ్డి అంటే ఆయనే పార్లమెంట్ ఎన్నికల తర్వాత పక్కా జంప్ అవుతాడు, ఏకనాథ్ షిండే లెక్క ఈయన బీజేపీలో దూరుతాడు, సొరతాడు, కాంగ్రెస్ కు తంతాడు అని చెప్పిన. ఒకసారి కాదు 4 సార్లు నెల రోజుల నుంచి చెప్తున్నా. రేవంత్ రెడ్డి అన్నిటి మీద స్పందిస్తాడు, దీని మీద మాత్రం మాట్లాడతలేడు. అంటే ఏందన్నట్టు? మౌనం అర్ధాంగీకారమే కదా, ఒప్పుకున్నట్టే కదా. అందుకే అంటున్నా నేను, మా సోదరులందరూ కూడా దయచేసి జాగ్రత్తగా ఆలోచించాలి. ఇది కాంగ్రెస్ పార్టీ కాదు, ఇప్పుడున్నది కాంగ్రెస్ పార్టీ కాదు, ఇది సగం బీజేపీ సగం కాంగ్రెస్ పార్టీ యొక్క మనిషి, ఆయన కల్తీ మనిషి. రేవంత్ రెడ్డి అంటూ ఆయన ఏ పార్టీ వాడు కాదు. మొదలు బీజేపీ, అటెనక టీఆర్ఎస్, అటెనక పోయి తెలుగుదేశం మీద వచ్చిండు, ఇప్పుడు కాంగ్రెస్ లో వచ్చిండు. ఎప్పుడు ఏ ఎండకా గొడుగు పట్టేటోడు, ఏటు గాలి ఉంటే గడుపోతాడు తప్ప ఆయనకు ఒక నీతి లేదు, సిద్ధాంతం లేదు, మన్ను లేదు, మశానం లేదు. అందుకే అంటున్నా నేను, పార్లమెంటు తర్వాత పక్కాగా రాహుల్ గాంధీకి వెన్నుపోటు ఒడిచి పక్కాగా బీజేపీలో చేరే మొట్టమొదటి వ్యక్తి ఈ పొంకనాల పోతిరెడ్డి రేవంత్ రెడ్డి అవుతాడు. రాసి పెట్టుకోండి మీరు ghambhiraopetలో అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇట్లాంటి పార్టీకి, అట్లాంటి నాయకులకు ఇంతవరకు వాళ్ళ క్యాండిడేట్ ఎవరో కూడా తెలియదు. అట్లాంటి వాళ్లకు ఓట్లేసి ఇవాళ పరోక్షంగా బీజేపీకి లాభం చేయవద్దని చెప్పి నేను మిత్రులందరినీ, సోదరులందరినీ కూడా కోరుతున్నా. ఎందుకంటే రేవంత్ రెడ్డికి, ఈ రేవంత్ రెడ్డికి ఈ కాంగ్రెస్ పార్టీకి వేసే ఓటు పరోక్షంగా మళ్ళీ బీజేపీకి పోతుంది, యాది పెట్టుకోండి. మీకు దయచేసి నేను గుర్తు చేస్తా ఉన్నా.